Hello all, welcome to Iron Kitchen vlogs. So weekend కదా అని మా ఫ్రెండ్ వాళ్ళు రమ్మంటే వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. అండ్ వాళ్ళ ఇంట్లో స్పెషల్స్ బగారా రైస్ విత్ నాటుకోడి చికెన్. సో చికెన్ అయితే మా ఫ్రెండ్ వండింది అండ్ రైస్ అయితే నేను వండాను. సో అది మీకోసం వీడియో తీసాను. సో సింపుల్గా ఎలా చేసుకోవాలి అనేది. అండ్ దాంతోపాటు మేము chicken 65 with garlic flavour కూడా చేసాము. బట్ ఆ వీడియోస్ అనేవి తీయడం కుదరలేదు. సో నెక్స్ట్ టైం చేస్తాను. అండ్ రైస్ కోసం నేను బాస్మతి రైస్ 4 కప్స్ తీసుకొని ముందుగా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్నాను. అండ్ దాంట్లోకి క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో సో కట్ చేసుకున్నాను.
మరీ ఎక్కువ స్పైసీగా కాకుండా సో నార్మల్గా సింపుల్గా ఇలా చేసుకోవచ్చు. ఇంకొంచెం స్పైసీగా ఉండాలి అనుకుంటే ఇంకొంచెం స్పైసెస్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో అవన్నీ కట్ చేసుకున్నాను. అండ్ స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని సో ముందుగా స్పైసెస్ వేసుకున్నాను. చూడండి, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ అండ్ బగారా ఆకు. సో ఇవి తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను, ఆనియన్ వేసుకున్నాను. సో అది కొంచెం ఫ్రై అవ్వాలి. అండ్ నెక్స్ట్ క్యారెట్ కూడా వేసుకుంటున్నాను. సో కొంచెం ఫ్రై అవ్వాలి కదా. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను అండ్ పుదీనా కూడా తీసుకున్నాను. తర్వాత టమాటో కూడా తీసుకున్నాను. సో అవన్నీ మంచిగా ఫ్రై అయ్యాక సో 4 కప్స్ ఆఫ్ రైస్ కదా తీసుకున్నది. సో దానికోసం నేను 8 కప్స్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. కరెక్ట్గా సరిపోయింది 8 కప్స్. సో ఈక్వల్గా సేమ్ మెజర్మెంట్స్తో తీసుకున్నాను, సరిపోయింది. అండ్ లిడ్ పెట్టుకున్నాను. వాటర్ ఒక 5 minutes, 5 to 6 minutes తర్వాత చూస్తే సో ఇలా బాయిల్ అవుతుంది. అండ్ అందులోనే సాల్ట్ వేసుకున్నాను రైస్కి సరిపడినంత. సో నేను మంచిగా బాయిల్ అవుతున్నప్పుడు రైస్ వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ నేను రైస్ కూడా వేసుకుంటున్నాను. హాఫ్ అన్ అవర్ పాటు నాని ఉన్నాయి కదా, సో ఆ రైస్ కూడా నేను ఇందులో యాడ్ చేశాను. మంచిగా కలుపుకొని మళ్ళీ లిడ్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే సో రైస్ అనేది ఇలా బాయిల్ అవుతుంది. సో కొంచెం అలా కలుపుకొని మళ్ళీ లిడ్ పెట్టుకున్నాను. మళ్ళీ ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే సో ఇలాగైతే అయ్యింది. ఆల్మోస్ట్ 80% కుక్ అయిపోయింది. సో మళ్ళీ క్యాప్ పెట్టుకొని ఒక 3 to 4 minutes తర్వాత నేను చూసాను. సో ఇప్పటికైతే 100% అయిపోయింది రైస్. తర్వాత ఫైనల్గా నేను కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకున్నాను, అంతే.
రైస్ అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి. సో మీరు కూడా సింపుల్గా కావాలంటే ఇలా ట్రై చేయండి. మేమైతే డిన్నర్ చేసేసాము. Thank you for watching.